ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత యందలి 3వ అధ్యాయము కర్మయోగమునందలి 20వ శ్లోకము. కర్మణైవ హి సంసిద్ధిం అస్థితా జనకాదయః లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. ఈ శ్లోకము యొక్క తెలుగర్థము: జనకుడు మొదలగు జ్ఞానులు కూడా ఆసక్తిరహితముగా కర్మలను ఆచరించుట వలననే పరమసిద్ధిని పొందిరి. కావున నీవును లోకహితార్థమై కర్మలను ఆచరించుటయే సముచితము. ఈ శ్లోకమునకు ముందు శ్లోకమైనటువంటి 19వ శ్లోకమునందు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి అనాసక్తితో, ఆసక్తి లేకుండా కర్మలను ఆచరించినటువంటి పురుషులు మోక్షమును పొందుతారు అని తెలిపినారు. ఆ విధంగా మోక్షాన్ని పొందినటువంటి వారి యొక్క పేర్లను ఉదాహరణగా తెలుపుచూ ఈ శ్లోకమునందు శ్రీకృష్ణ పరమాత్మ జనకాదయ అనేటటువంటి పదాన్ని పలికినారు. ఈ యుద్ధ సమయమునకు ముందు కాలం వరకును జనకుడు, అశ్వపతి, ఇక్ష్వాకుడు, ప్రహ్లాదుడు, అంబరీషుడు అనేటటువంటి మొదలగు వారి యొక్క పేర్లను జనకాదయ అనేటటువంటి పదము ద్వారా తెలుపుచూ వీరందరూ కూడాను ఇంతకుముందు అనాసక్తితో, ఆసక్తి లేకుండా వారి యొక్క కర్తవ్యములను చేసినారు. అనగా ప్రజాపాలన కానీ, వారి యొక్క కుటుంబం పట్ల కానీ, వారి యొక్క సమాజం పట్ల కానీ, ప్రజాపాలనలో కానీ వారి యొక్క కర్తవ్యాలని, వారు ఈ లోకానికి చేయవలసినటువంటి కర్తవ్యాలను నిష్కామభావంతో, ఫలాపేక్ష లేకుండా, ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా ఆ వచ్చినటువంటి ఫలితాన్ని భగవదార్పణ చేయొచ్చు, నిరంతరము పరమాత్మ నామాన్ని స్మరిస్తూ వారందరూ కూడా ఆ సాధనా మార్గాన్ని అవలంబించి ముక్తిని పొందారు. అలాగే నీవు కూడాను ఓ అర్జున, అలాగే నీవు కూడాను లోకహితార్థమై నీవు కూడాను నీ యొక్క కర్తవ్యము ఏమనగా క్షత్రియత్వము. నీ యొక్క క్షత్రియత్వము ద్వారా నీకు వచ్చినటువంటి విద్య, యుద్ధము చేయగలిగే సామర్థ్యం. కాబట్టి నీవు కూడా నీ యొక్క కర్తవ్యాన్ని చేయి, ఫలాసక్తి లేకుండా ఆసక్తి రహితముగా చేయి. వచ్చే ఫలితం మంచిది వస్తుందా చెడు వస్తుందా ఆలోచించకుండా ఆ విధంగా లోకహితార్థమై నువ్వు చేసినప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి ప్రాణులు, ప్రజలు, ప్రకృతి అందరూ కూడా సంతోషంగా ఉంటారు.
అని ఈ శ్లోకం ద్వారా అర్జునుల వారికి తెలుపుచు మనందరికీ తెలుపుతున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ భూమిపైన పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా వారికి తెలిసినటువంటి పనిని ఈ సమాజానికి చేయగలిగినది, ఈ లోకానికి చేయదగినటువంటి ఏదైనా ఒక ప్రత్యేకత కానీ పని కానీ వాళ్ళకి వచ్చి ఉంటే అదే వారి యొక్క కర్తవ్యం. వారి యొక్క కర్తవ్యాన్ని ఫలాపేక్ష లేకుండా, ఆసక్తి రహితముగా, అనగా ఫలాపేక్ష లేకుండా పరమాత్మ నామాన్ని స్మరిస్తూ మీ చేయవలెను. ఆ విధంగా చేసినట్లయితే కొన్ని జన్మలకు, ఈ జన్మలో లభించకపోయినా మోక్షం అనేది కొన్ని జన్మల తర్వాత అయినను ఈ జన్మలో చేసినటువంటిది మరు జన్మకు ఉపయోగపడుతుంది, మరు జన్మలో చేసినటువంటి తర్వాత జన్మలో ఉపయోగపడుతుంది. ఆ విధంగా మనము ఒక్కొక్క మెట్టు ఎక్కుచూ పైకి వెళ్ళుచు కొన్ని జన్మల తర్వాత అయినను ఈ భూమి పైన ఈ విధమైనటువంటి సాధన చేసినటువంటి అతను కొన్ని జన్మలకైనాను పరమాత్మ ప్రాప్తిని పొందుతాడు, అనగా మోక్షాన్ని పొందుతాడు, అనగా మరు జన్మ లేకుండా చేసుకుంటాడు అనేటటువంటి విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా అర్జునుల వారికి తెలుపుచు మనందరికీ తెలిపినారు. భగవద్గీత యందలి 3వ అధ్యాయము కర్మయోగమునందలి 21వ శ్లోకము. యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఈ శ్లోకము యొక్క తెలుగర్థము: శ్రేష్ఠుడైన పరమపురుషుని ఆచరణమునే ఇతరులను ఆచరింతురు, అతడు నిలిపిన ప్రమాణములనే లోకులందరూ పాటించెదరు. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ ఎవరైతే తన యొక్క కర్తవ్యములను నిష్కామభావముతో ఆసక్తిరహితంగా చేస్తూ ఉంటారో, లోకహితార్థమై వారి యొక్క కర్తవ్యాలని చేస్తూ ఉంటారో వారినే ఈ లోకంలో ఉన్నటువంటి జనులందరూ కూడాను అనుసరిస్తూ ఉంటారు అని తెలుపుతున్నారు ఈ శ్లోకం ద్వారా. ఎవరైతే మోక్షాన్ని పొందాలనేటటువంటి ఆలోచన కలిగి ఉన్నటువంటి వారు, ఆ మార్గాన్ని తెలుసుకున్నటువంటి వారు, వారు ఆ మార్గాన్ని అవలంబించుటకు ప్రయత్నిస్తూ ఉంటారు. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఉపదేశాలను విని తెలుసుకొని మనం ఈ విధంగా జీవించినట్లయితే మోక్షాన్ని పొందవచ్చు. మన యొక్క కర్తవ్యాన్ని, ఈ లోకానికి చేయదగినటువంటి మంచి పనిని మనము ఫలాసక్తి లేకుండా పరమాత్మకి అర్పిస్తూ ఆ ఫలాన్ని మనం చేసినట్లయితే మనం మోక్షాన్ని పొందొచ్చు అనేటటువంటి విషయాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వారు ఆ సాధన మార్గాన్ని అవలంబిస్తూ లోకహితార్థమే కర్మలను చేస్తూ ఉంటారు. అలాగే చేస్తూ ఉండి పరులకు కూడాను ఈ విధంగా మనం మన యొక్క కర్తవ్యాలని మనం చేసినట్లయితే నిష్కామభావంతో ఫలాసక్తి లేకుండా ప్రతిఫలాన్ని ఆశించకుండా చేసినట్లయితే మీరు కూడాను మోక్షాన్ని పొందవచ్చును. ఆ పరమాత్మయు మనందరిలోనూ కూడాను ఆత్మస్వరూపుడిగా ఉన్నాడు.
మరు జన్మ లేకుండా మనమందరం కూడా మోక్షాన్ని పొందాలనగా ఈ విధంగా మన యొక్క కర్తవ్యాలను నిష్కామభావంతో ఈ సమాజానికి చేయాలి అనే విషయాన్ని తెలుపుచు, అలాగే తను కూడా ఆ విధంగా ఆ సాధనా మార్గాన్ని చేస్తూ ఉన్నట్లయితే కొన్ని జన్మల తర్వాత ఈ జన్మలో చేసుకున్నటువంటి ఈ సాధన ద్వారా వచ్చే జన్మలో ఇంకొంచెము ఎక్కువగా ఆ సాధన చేస్తాము, మరు జన్మలో ఇంకొంచెం ఎక్కువగా ఆ సాధన చేస్తాము. ఆ విధంగా కొన్ని జన్మల తర్వాత అతను మోక్షాన్ని పొందుతాడు. ఆ మోక్షాన్ని పొందుటయే కాకుండా తన ద్వారా కొంతమంది అంటే సత్వగుణం అందరూ కూడాను ఈ మార్గంలోకి రాలేరు. రజోగుణము, తమో గుణము, సత్వగుణము కలిగినటువంటి మూడు గుణాలు కలిగినటువంటి వారు, ఎక్కువగా కలిగినటువంటి వారు ఉంటారు. అందులో సత్వగుణ సంపన్నులు, సత్వగుణాన్ని కలిగినటువంటి వారు ఇతని మాటలు ఎవరైతే ఉత్తమ పురుషులు ఉంటారో వారిని అనుసరిస్తూ ఉంటారు. వారు కూడా ఇతను ఏ విధంగా చేస్తూ ఉన్నాడు, ఇతను ఏ విధంగా మనకి మార్గనిర్దేశాన్ని చేశాడు అనేటటువంటి విషయాన్ని వారు కూడా తెలుసుకొని ఇతని మార్గాన్ని అనుసరించి వారు కూడా మోక్షాన్ని పొందుతారు అనేటటువంటి విషయాన్ని ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ లోకంలో ఉన్నటువంటి జనులు అనగా అందరినీ మనం తీసుకున్నటకు వీలు లేదు. వారిలో సత్వగుణం కలిగినటువంటి వారు ముందుగా ఎవరైతే లోకహితార్థమై వారి యొక్క కర్తవ్య కర్మలను చేస్తూ ఉంటారో ఫలాసక్తి లేకుండా వారిని అనుసరిస్తారు. నీ వలన నీవు మోక్షాన్ని పొందుతావు, వారు కూడా మోక్షాన్ని పొందుతారు. కొన్ని జన్మల తర్వాత ఆ వారు చేసినటువంటి ఆ విధమైనటువంటి సాధన యొక్క ఫలితము పరిపక్వత వచ్చినప్పుడు వారు కూడా మోక్షాన్ని పొందుతారు అనేటటువంటి విషయాన్ని అర్జునుల వారికి తెలుపుచు మనందరికీ కూడాను శ్రీకృష్ణ పరమాత్మ తెలుపుచున్నారు ఈ శ్లోకము ద్వారా. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.